ఒక అఖండమైన తెలుగు జ్యోతి ఆరిపోయింది శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు ఒక శక్తివంతం ఒక వ్యవస్థ ఆయన జీవితంలో స్వయం కృషితో కష్టపడి అనేక రకాల యొక్క రంగాల్లో విజయం సాధించి పైకి వెళ్ళిపోయాడు ఒక ధృవతారగా ఎల్లకాలం వెలుగుతూ ఉంటాడు ఆయన చేతలు ఆయన రాతలు ఆయన చేపట్టినట్టు అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తాయని నేను భావిస్తూ ఉన్నాను నాకు చిరకాలం నుంచే పత్రిక పెట్టినప్పటి నుంచి ఎంతో సాన్నిహితత్వంతో సంబంధం ఉండేది అనేక విషయాలపైన ఆయనతో చర్చతో వలన నేను ఒక రకంగా చెప్పాలంటే పరిపక్వత చెందారని నేను భావిస్తూ ఉంటాను వారు పోరాట యోధుడు మరింత కాలం పోరాడతాడని చెప్పి నేను భావించాను వారు ఎంత త్వరగా ఆ పోరాటాన్ని ముగించి అనేక విజయాలు సాధించాడు ఆయన అనుకున్న వాటిని కూడా సాధించాడు ఈ మధ్యకాలం విజయంతో పాటు కానీ భగవంతుడు నిర్ణయాన్ని మనం ఎవరూ కూడా కాదన్నదేమో భగవంతుడి అందుకొని పైకి వెళ్ళాడు వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులందరికీ ముఖ్యంగా శ్రీ కిరణ్ శ్రీమతి శైలజ అలాగే శ్రీమతి విజయేశ్వరి వారి పిల్లలందరికీ కూడా హృదయపూర్వకమైన యొక్క సంతాపాన్ని నా తరఫున మా కుటుంబ సభ్యులందరి తరఫున నేను వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాను మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనతో ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు ఆయన కూడా అందరినీ మన కుటుంబం అన్నట్టుగా చాలా ఆదరిస్తూ ఉండేవాళ్ళు అందువలన కుటుంబ సభ్యులందరి తరఫున కూడా నేను వారికి నివాళులు అర్పిస్తూ భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని సద్గతి ప్రాప్తి ప్రాప్తిచ్చేట్టుగా ఉండాలని చెప్పారని కోరుకుంటూ సర్వదీస్తుంది